రెండవ కొరింథీ ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. మొత్తం ఈ ప్రపంచ లేక ఈ విశ్వమంతటిలో సృష్టి ఏదైతే ఉన్నదో చిన్న సూక్ష్మమైనటువంటి పరిమాణువు మొదలుకొని గొప్ప గొప్ప వాటితో సహా అన్నిటికీ ఆయనే ఆధారం. ఆయన లేకుండా ఏదియు కలగలేదు. కలిగి ఉన్నవన్నీ ఆయన మూలముగా కలిగేను, ఆయన లేకుండా ఏదియు కలగలేదు. ఎక్కడ యోహాను సువార్త మొదటి అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఉంటుంది. సమస్తము ఆయన మూలంగా కలిగింది, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. సమస్తము ఆయన మూలముగా కలిగాను. ఆయన అంత గొప్ప దేవుడండి. అంత గొప్ప దేవుడై ఉండి మన నిమిత్తము ఆయన దరిద్రుడైపోయారంట. ఎందుకని? మనలను ధనవంతులుగా చేయాలని, అనగా మనలను గొప్పవారుగా చేయాలని, మనలను తనంతటి వారుగా చేయాలని, తనతో సమాధానపరుచుకోవాలని ఆయన ఈ లోకానికి దరిద్రుడిగా వచ్చారు. నేను బెత్ల ఎప్రలో ధూళిలో పడి పొర్లి తిని అనే ప్రవచనం ఉంది. ఆ ప్రవచన ప్రకారము ఆయన ఈ లోకానికి రావడానికి కన్య మరియ గర్భములో పిండముగా రూపించబడి శిశువుగా ఈ భూమి మీదకి రావడానికి కనీసం ఆయన ప్రసవించే సమయానికి సత్రంలో కూడా స్థలము లేనందున ఆయన జననము ఓ బహిరంగ ప్రదేశంలో ప్రసవించవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆయన ప్రసవించిన తర్వాత ఆయన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడ పెట్టారట? పశువుల తొట్టెలో పరుండబెట్టారు. ఎంత దరిద్రమో చూడండి అది. ఇంత దరిద్రమైనటువంటి దుస్థితిని ఆయన కలిగి ఉండటానికి కూడా ఏమాత్రము కూడా సిగ్గుపడలేదు, బాధపడలేదు. ఆయనను పొత్తిగుడ్డలతో చుట్టినట్లుగా వాక్యం చెబుతుంది, చరిత్ర చెబుతుంది, ఆధారం చెబుతుంది. పొత్తిగుడ్డలు అనగా సిరిగిపోయిన పాత బట్టలు, మురికి బట్టలు, ముడత ముడతగా ఉన్నటువంటి బట్టలు, ఓ మూట కట్టేసిన పనికిరాని బట్టలు, అలాంటి బట్టలతో చుట్టారంట ఆయన్ని. చూసారా ఎంత ఘోరమైనటువంటి దారిద్ర్యమో.
మన నిమిత్తం ఆయన దరిద్రునిగా పుట్టుకలో చూపించారు. అదే సమయంలో ఆయన శిలువ మరణానికి సమీపించే సమయానికి ఆయన ఒంటి మీద కనీసం దిశమొలను కప్పటానికి కూడా చిన్న బట్ట మొక్క కూడా లేదండి. ఎందుకంటే సైనికులందరూ కూడా సీట్లు వేసుకున్నారు. పై వస్త్రము, దాని క్రింది వస్త్రము, దాని క్రింది వస్త్రము, ఇలాగా మొత్తం ఆ పార్ట్స్ అన్నీ కూడా పేర్లు రాసి సీట్లు వేశారు. సీట్లు వేసి మొట్టమొదటిగా ఎవడు సీటు తీస్తే ఆ సీటు ఏమని వచ్చిందో ఆ వస్త్రం వాళ్ళది. ఇంకా లాగేసుకోవటమే. ఒక్కొక్కరు ఒక్కొక్క వస్త్రాన్ని లాగేస్తే ఆయన చివరికి దిగంబరిగా మార్చబడిపోయారు. మీకు సినిమాల్లోనూ ఆయన చిత్రపటాల్లోనూ మొలకేదో బట్ట కట్టినట్టుంటుంది, అది వాస్తవం కాదండి. ఆయన్ని చాలా అవమానకరంగా సిలువ వేశారు. యెషయా యాభై మూడవ అధ్యాయంలో ఆయన మనుషులు చూడనొల్లని వానిగాను ఆయన, మనుషులు చూడటానికి కూడా అసహ్యం అనిపించే విధంగా, బాబోయ్, దిగంబరిగా ఉన్నవారిని ఎవరు చూడగలరు? ప్రవచనం అండి. మనుషులు చూడనొల్లని వానిగా అయిపోయారండి. ఇది నా సొంత మాటలు కాదు, వాక్యాధారం ఉంది ఇక్కడ. ఏది? ఆయన వస్త్రముల కొరకు సీట్లు వేసుకున్నారనేటువంటి ఆధారం ఉంది. మనుషులు చూడనొల్లని వానిగా అయిపోతాడనే ప్రవచనం ఉంది. ఇవన్నీ మ్యాచ్ అయినాయి. నీ కొరకు నా కొరకు ఆయన నిందల్ని అనుభవించారు, సిగ్గును అనుభవించారు, అవమానాన్ని అనుభవించారు. నా ప్రభువుని దిగంబరిగా చేసేశారు. నా ప్రభు నా కొరకు దిగంబరిగా మారి నా అవమానాన్ని కప్పటానికి, నా సిగ్గును కప్పటానికి ఆయన దరిద్రుడిగా మార్చబడ్డారు. ఏదైనా తోటలో ఆదాము అవ్వలు మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తినవద్దు అని చెప్పి దానికి కంచె వేస్తే కంచెని దాటుకుని వెళ్ళి ఆ మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తిని వాళ్ళు దిగంబరులు అయిపోయారండి. వారికి ఇచ్చిన రక్షణ మహిమ వస్త్రాన్ని వారు పోగొట్టుకుని దిగంబరులు అయిపోయారు.
అందుకే ఆ దిగంబరత్వాన్ని కప్పటానికి ఆదిలోనే ఒక గొర్రెపిల్ల వధించబడింది, వారి యొక్క దిగంబరత్వాన్ని కప్పటానికి, మనందరి యొక్క దిగంబరత్వాన్ని కప్పటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి మన కొరకు ఆయన దరిద్రుడిగా దిగంబరిగా మారి మనకు తన మహిమ వస్త్రాలు ఇవ్వటానికి తన అమూల్యమైన రక్తాన్ని ఆయన దారపోసారండి. ఆదాము అవ్వలకి ఇది తినకూడదని దాని చుట్టూ కంచె వేస్తే దాన్ని దాటుకుని వెళ్ళి తినేశారు. కానీ జీవవృక్ష ఫలం అక్కడే ఉంది, దానికి ఏ విధమైనటువంటి ఆటంకం లేదు, మీరు నిరభ్యంతరంగా తినొచ్చని స్వేచ్ఛగా ఉన్నప్పటికీ జీవవృక్ష ఫలాన్ని వారు తినలేదు. వారు ఎప్పుడైతే దేవుని మహిమను పోగొట్టుకున్నారో ఇప్పుడు జీవవృక్ష ఫలానికి కంచె వేయబడింది, కంచె వేయబడింది. ఖడ్గ జ్వాలలు నిలవబెట్టబడ్డాయి, కావలి వచ్చేసింది. మానవుడు ఏది ఉత్తమమైనదో అది స్వేచ్ఛగా ఇవ్వబడుతున్నా పొందుకోవటానికి ఇష్టపడలేదు. కానీ ఏదైతే నిన్ను నష్టానికి నాశనానికి తీసుకుని వెళ్తుందో దానికోసం ఎన్ని తిప్పలు పడైనా సరే వెళ్ళి నాశనానికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఈ ఖడ్గ జ్వాలను దాటుకుని వెళ్తేనే జీవవృక్ష ఫలం. ఖడ్గము ప్లస్ జ్వాల. గతంలో కూడా నేను పరిశుద్ధాత్మ సహాయం ద్వారా ఆ వర్తమానం ఇచ్చినట్టు నాకు గుర్తు. ఖడ్గము ప్లస్ జ్వాల. ఖడ్గము అనగా నువ్వు జీవవృక్ష ఫలాన్ని తిని నిత్యము బ్రతకాలంటే, పరలోకంలో నిత్య జీవన పొందాలంటే ఆ ఖడ్గాన్ని దాటి వెళ్ళాలి. అనగా వాక్యం అనే ఖడ్గం నిన్ను ఖండిస్తుంది, అయినా దానికి నువ్వు తట్టుకోవాలి. వాక్యం అనే ఖడ్గం చేత నిన్ను నరికినట్టుగా, వాక్యం అనే ఖడ్గం ఖండించినట్టుగా, వాక్యం అనే ఖడ్గం నిన్ను గాయపరిచినట్టుగా నీకు అనిపించిన దాన్ని తట్టుకోవాలి. కారణం ఏంటో తెలుసా? జీవవృక్ష ఫలం నాకు కావాలి కనుక ఖడ్గాన్ని భరిస్తాను. జ్వాల కాలుస్తుంది, మండిస్తుంది. పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా దైవజనుడు ఆత్మావేశంతో కూడినటువంటి సందేశాన్ని బోధిస్తున్నప్పుడు నీకు మంట పుట్టినట్టుగా, నీకు కొంచెం బాధ కలిగినట్టుగా అనిపిస్తుంది. అయినా సహించు. అప్పుడు వాటిని దాటుకుని వెళ్ళి జీవవృక్ష ఫలాన్ని భుజిస్తావు, యుగ యుగాలు పరలోకంలో ఉంటావు. అలాంటి కృప ప్రభు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.